హాయ్, హలో, నమస్తే, welcome to swecha TV. నేను మీ దుర్గా భవాని. మరి ముఖ్యంగా రాష్ట్రంలో ఈరోజు కేటీఆర్ ప్రెస్ క్లబ్కి అయితే వెళ్లే ముందు కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అసలు ఏం మాట్లాడారు ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత వీళ్ళ చరిత్ర కూడా చెప్తా. కానీ రాష్ట్రంలో మోసపూరిత పాలన కొనసాగుతుంది, కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. ఏంటి, రాష్ట్రంలో మోసపూరిత పాలన జరుగుతుందని చెప్పి కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ మోసపూరిత పాలన కొనసాగిస్తుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఆరోపించారు. వ్యవసాయానికి ఎవరు ఏం చేశారో చర్చిద్దామంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన సవాళ్లను స్వీకరించిన ఆయన చర్చకు సిద్ధమయ్యారు. ఇవాళ ఆయన తెలంగాణ భవన్కు చేరుకొని అక్కడి నుండి ప్రెస్ క్లబ్కు వెళ్తూ మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో అడ్డగోలుగా హామీలతో రైతులు సహా అన్ని వర్గాలను ప్రభుత్వం మోసం చేస్తుందని మండిపడ్డారు. గత 18 నెలలుగా రాష్ట్రంలో మోసపూరిత పాలన సాగుతుందని ధ్వజమెత్తారు. ప్రజా సమస్యలపై అసెంబ్లీలో చర్చ పెట్టరని, ఒకవేళ పెట్టినా తమకు మైకిచ్చిన పాపాన పోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఒకటి, ఇదంతా కూడా ఎక్కడ మాట్లాడారు? తెలంగాణ భవన్లో. అంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్కు బయలుదేరే ముందల కేటీఆర్ మీడియాతో మాట్లాడిన మాటలు ఇవి. ఏంటి, 18 నెలల నుంచి కూడా తెలంగాణలో మోసపూరిత పాలన జరుగుతుందని చెప్పి కేటీఆర్ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి గాను ఆయన ఇంకా ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంట్ ఇంకొంచెం డెవలప్ చేసుకుంటూ ఏం మాట్లాడారు అని అంటే, ఈ విషయం 18 నెలలుగా రాష్ట్రంలో మోసపూరిత పాలన జరుగుతుంది. ఎందుకు అంటే ఎన్నికల్లో అడ్డగోలుగా హామీలు ఇచ్చి రైతులతో సహా అన్ని వర్గాలను కూడా మోసం చేసిండ్రు అని చెప్పి ఇంకొంచెం డెవలప్ చేశారు ఆ స్టేట్మెంట్ని. ఎలా మోసం చేస్తున్నాడు అనే విషయాన్ని అయితే చెప్పిన తర్వాత ఇక్కడ మనం చూడవచ్చు, ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత దీనికంటే ముందు రైతులు, ఇక రైతుల అంశానికి వచ్చేస్తే ఒకసారి చూద్దాం వీళ్ళు అసలు ఏం మాట్లాడారు. రేవంత్ రెడ్డి కానీ అటు కేటీఆర్ కానీ వీళ్ళిద్దరు అసలు ఏం మాట్లాడుకున్నారు, అసలు సవాల్ ఏంటి అనేది అయితే చూడండి, ఒక క్లారిటీ వస్తుంది.
అలా ఎవరైనా సరే నేను సవాలు విసురుతున్నా, అది ఢిల్లీలో ఉండే మోడీ అయినా సరే, గల్లీలో ఉండే కేడీ అయినా సరే, చర్చ పెడతాం పార్లమెంటులోనా అసెంబ్లీలోనా. రైతు రాజ్యం ఎవరు తెచ్చిండ్రు, రైతులకు అండగా నిలబడ్డది ఎవరు తేల్చుకుందాం రాండి చర్చలకు. కేసీఆర్ వస్తాడు, కేటీఆర్ వస్తాడు, కిషన్ రెడ్డి వస్తాడు, నరేంద్ర మోడీ వస్తాడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తీసుకొని నేను వస్తా అని సూటిగా సవాలు విసురుతున్న మిత్రులారా.
ముఖ్యమంత్రి ముచ్చటపడుతుండు కాబట్టి ఇప్పుడైనా ఎప్పుడైనా ఎక్కడైనా మేము రెడీ చర్చకు. నిన్న ముఖ్యమంత్రి గారు పేరు తీసుకొని మరీ పిలిచిండు, కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా రాండ్రి అన్నాడు. నీకు కేసీఆర్ అంత లేదు కానీ మేము చాలు నీకు వస్తాం, మీరు ఎక్కడ పెడతారో పెట్టండి వస్తాం. కాకపోతే మేమంటే ఎప్పటికప్పుడు రెడీగా ఉంటాం, ఎందుకంటే ఇలా 10 ఏళ్ళు మునిగి తేలిన వాళ్ళం కాబట్టి మేము ఎప్పుడు రెడీ. కాకపోతే మీకు కొద్దిగా ప్రిపరేషన్ టైం కావాలి, మాకు తెలుసు. ఎందుకంటే మీ మంత్రులు గతంలో కూడా మేము శాసనసభలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చర్చ పెడతామంటే మేము ప్రిపేర్ అయ్యి రాలేదండి అంటారు. ముఖ్యమంత్రి గారు అయితే ఆయనకు తెలుసు మీకు, పాపం బూతులు తిట్టడమేమో ఈజీ, చాలా ఈజీ కదా బూతులు మాట్లాడడము, డైలాగులు కొట్టడం, గుడ్డలు ఊడదీస్తా అనడము, గుడ్డలు ఊడదీస్తేనే ఇందిరమ్మ గొప్పతనం తెలుస్తుంది అనడము, ఇవన్నీ చాలా ఈజీ. కానీ ముఖ్యమంత్రి గారికి నేను ఎందుకు 72 గంటలు టైం అంటున్నా అంటే, మళ్ళా మీరు అక్కడికి చర్చకొచ్చి బేసిన్లు బెండకాయలు అని చెప్పి ఆయనతో ఉన్న పరువు తీసుకుంటే తెలంగాణ ముఖ్యమంత్రి పరువు పోతుంది. ఇప్పటికే మీరు ఎంత సిగ్గుమాలిన వ్యక్తో ఇప్పటికే అందరికి అర్థమైపోయింది.
రైట్. సో కేటీఆర్ ఏమన్నారు లాస్ట్లో అంటే 72 గంటలు టైం ఇస్తున్నా ముఖ్యమంత్రికి రెడీగా ఉండమనండి, ఎక్కడైనా ఈ అంశం గురించి చర్చిద్దాం, రైతుల రాజ్యము ఎవరి ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు రాజ్యంగా మారిందనే విషయం గురించి చర్చిద్దామని చెప్పి వీళ్ళిద్దరు కూడా డిస్కషన్ స్టార్ట్ చేశారు. మరి అదే విషయం మీద రేవంత్ రెడ్డి ఒక సభలో మాట్లాడుతూ రైతుల రాజ్యం ఇది, రైతులకు మేం చేశాము, వాళ్ళు ఏం చేశారు, చర్చకి రండి అని చెప్పి సవాల్ విసిరారు. సవాల్కి బదులుగాను కేటీఆర్ ఉండి ఏమన్నారు, సరే మేము రెడీ, మీరు అన్నారు కదా, పేరు తీసుకున్నారు కదా, పేరు తీసుకున్నందుకు కేసీఆర్ ఎందుకు, నేను చాలు నీకు అని చెప్పి కూడా ఒక పక్కన కేటీఆర్ అన్నారు. ఈ విషయం మీదనే ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి అయితే వెళ్ళబోతున్నారు, దాని గురించి మాట్లాడబోతున్నారు. మరి ఆల్రెడీ వెళ్ళిపోయారు కూడా ప్రజా సమస్యలపై. ఓకే, సో ఏంటిది మరి ఇప్పుడు ఇంకొక విషయం ఆయననే చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడో చూడండి. సీఎం ఢిల్లీలో ఉన్నారని తెలిసిందని మంత్రులతో ఆయన తాను చర్చకు సిద్ధమని ప్రభుత్వానికి సంచలన సవాల్ విసిరారు. ఒకటి ఇక్కడ చూడండి, సీఎం ఢిల్లీలో ఉన్నారు. యాక్చువల్గా సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఉన్నారు, 2 రోజులు అక్కడే షెడ్యూల్ ఉంది, అక్కడే షెడ్యూల్ అయితే ఉంది. సో సీఎం రేవంత్ రెడ్డి అవైలబుల్గా లేరు. ఇక్కడ మనం చాలా క్లియర్గా అర్థమైంది, సీఎం రేవంత్ రెడ్డి అయితే క్లియర్గా అక్కడ లేరు, తెలంగాణ లేరు కాబట్టి ఆ చర్చకు వెళ్ళే అవకాశాలు అసలే లేవు, అది జీరో. దాని గురించి డిస్కషన్ కూడా చేయొద్దు. మంత్రులతో ఆయన తాను చర్చకు సిద్ధమని ప్రభుత్వానికి సంచలన సవాల్ విసిరారు. ఏంటిది ప్రభుత్వానికి ఏమని విసిరారంటే మంత్రులు ఎవరైనా సరే కానీ ప్రాబ్లం లేదు అని అన్నారు. మరి మంత్రులు వెళ్తారా అంటే ఏ మంత్రి పోతారు, ఏ మంత్రి పోరు, ఏ మంత్రి మాట్లాడరు, మాకెందుకులే మమ్మల్ని కాదు కదా అన్నది సీఎం రేవంత్ రెడ్డిని కదా, సీఎం రేవంత్ రెడ్డి పోతాడులే తర్వాత ఆయన వచ్చిన తర్వాత అని చెప్పి ఆ మంత్రులు కూడా కామ్గా ఉంటారు, వాళ్ళకైతే సంబంధం లేదు. ఇక్కడ పిచ్చోళ్ళు ఎవరంటే కార్యకర్తలు అవుతారు అనమాట. కాంగ్రెస్కి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా అందరూ వెళ్ళే వాళ్ళు వెళ్ళాలి అని అనుకుంటే నిజంగా ఆ సవాల్కి కొంతమంది వెళ్ళే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి కూడా మాట్లాడుకుంటున్నారు. అదే కాకుండా ఇంకొక విషయం ఆయన స్పష్టంగా చెప్పారు, ఏంటిది అని అంటే కొడంగల్లో ఇంతవరకు రైతు బంధు పడని 670 మంది జాబితాతో సహా ప్రెస్ క్లబ్కు చర్చకు వెళ్తున్నానని తెలిపారు. ఓకే, ఇక్కడ ఏం చెప్పారు జనరల్గా, సరే సీఎం రేవంత్ రెడ్డి అయితే రావట్లేదు కాబట్టి మంత్రులతో వెళ్తా అన్నంత వరకు ఓకే. ఆ తర్వాత మళ్ళీ ఒక హింట్ చూడండి, కొడంగల్లోనే సొంత నియోజకవర్గంలోనే 770 మంది సొంత నియోజకవర్గం 770 మంది జాబితాతో సహా ప్రెస్ క్లబ్కు చర్చకు వెళ్తున్నానని చెప్పడం జరిగింది. అంటే రైతు బంధు పడని వాళ్ళు కొడంగల్లో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరి జాబితా తీసుకొని నేను పోతున్నా అని చెప్పి చెప్పారు. అనంతరం కేటీఆర్ ఇంకా ఎవరు, కేటీఆర్, మాజీ మంత్రులు ఎర్రబెల్లి దయాకర్ రావు, గంగుల కమలాకర్, వేముల ప్రశాంత్ రెడ్డి, తలసాని శ్రీనివాస్లతో కలిసి భారీ కాన్వేలతో తెలంగాణ భవన్ నుంచి సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి అయితే బయలుదేరడం అనేది జరిగింది. సో ఇది కాకుండా ఇంకొక విషయం ఏంటిదని అంటే మంత్రులతో చర్చ ఇవాళ కాకపోయినా మరో రోజు వచ్చినా సరే, అంటే ఏంటి వీళ్ళ అర్థం అసలు? ఇవాళ కాకపోయినా ఇంకొక రోజు వచ్చినా సరే అని చెప్పి ఎందుకు చెప్తున్నట్టు? అంటే నా అంత డ్రామాలు ఆడుతున్నారా? అంటే వినేటోడు అక్కడ ఉన్నాళ్లే అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మీరు చెప్దాం అనుకుంటున్నారా? ఒకళ్ళేమో ఢిల్లీకి పోయి కూర్చున్నారు, ఇంకొకళ్ళేమో ఇక్కడ ఈ రోజు కాకపోయినా రేపైనా సరేనంట. అంటే ఖచ్చితంగా ఆ రోజు రేవంత్ రెడ్డి ఉండాలని చెప్పి మీరు ఆ డేట్లో అనౌన్స్ చేసుకున్నారా? లేదు అని అంటే మాత్రం కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటే, ఏదో బయట కొట్టుకున్నా ఇంటర్నల్గా అంతా ఒకటే అన్నట్టు ఇది దానికి సంకేతాలా? అలానే కనిపిస్తుంది కదా. ఒక పక్కనేమో చెప్తున్నాడు, ఏం చెప్తున్నాడు? సీఎం ఢిల్లీలో ఉన్నారని తెలిసింది, మంత్రులతో అయినా నాకు చర్చకు సిద్ధం అని చెప్పి చెప్పిండు. రెండు మాటలా? సీఎం రేవంత్ రెడ్డి లేడనే విషయం తెలిసింది, మంత్రులతో అయినా తాను చర్చకు సిద్ధమని ప్రభుత్వానికి సంచలన సవాల్ విసిరిండు. ఆ తర్వాత ఇవాళ కాకపోయినా మరో రోజు వచ్చినా సరే తాము చర్చకు సిద్ధమని అన్నారు. రెండు మాటలు మీరే మాట్లాడతారా? రెండు మాటలు, ఇక రెండు మాటలు మీరే మాట్లాడినప్పుడు అవతల ఇంకెందుకు మాట్లాడతారు? కాంగ్రెస్ కార్యకర్తలు కానీ కాంగ్రెస్ నాయకులు మాత్రం ప్రెస్ క్లబ్కి ఎందుకు వస్తారు? అంతే కదా. ఏమో ఇక ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? నిజంగా పోరాడాలి అని అనుకుంటే, నిజంగా ప్రజా సమస్యలు లేకపోతే రైతు కష్టాల మీద మీరు ఫోకస్ చేయాలనుకుంటే చేయండి, సూపర్, క్లాప్ కొడతాం మేము కూడా అందరం. కానీ ఇక్కడ అంతా కూడా దొంగ నాటకాలు ఆడుతున్నట్టుగా అనిపిస్తుంది ఈ వ్యవహారం అంతా చూస్తుంటే. 18 ఏంటిది 18 నెలలుగా రాష్ట్రంలో సరే ఏదో పాలన అని అన్నారు కదా ఇందాక, మోసపూరిత పాలన, మోసపూరిత పాలన అన్నారు. ఓకే, మోసపూరిత పాలననే అనుకుందాం, కాదనట్లేదు, మీరు చెప్పారు కాబట్టి అనుకోండి కొద్దిసేపు. సరే మీరేం చేశారు? కాళేశ్వరం అని చెప్పి Kaleshwaram project scam, phone tapping అని చెప్పి ఫోన్ ట్యాపింగ్ కేసు విషయం గురించి, ఈ రేస్ ఫార్ములా గురించి ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకెన్నెన్నో వస్తున్నాయి. గొర్రెల పంపిణీ, గొర్రెల స్కాములు, ఇలా చాలా చెప్తున్నారు. అవన్నీ కూడా కాలయాపన చేస్తుంది ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాలయాపన చేసుకుంటూ వస్తుంది ఈ అంశాల గురించి. ఏంటిది అంటే తెలంగాణ ప్రజలకి ఏంటి బాధ? ఇంకెన్ని రోజులు మీవే చూడాలి? ఎప్పుడు చూసినా మీరు మీ ఎంతగైనా సరే కానీ ఇంటర్నల్గా అయితే మీరంతా ఒకటే అని చెప్పి అయితే ఇక్కడ అర్థమవుతుంది. అలా ఉన్నాయన్నమాట మీరు ఆడే డ్రామాలు కూడా. కానీ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, ప్రజలకు అన్నీ అర్థమవుతున్నాయి, స్పష్టంగా అర్థమవుతుంది ప్రజలకి. ఎందుకంటారా, మీరే చూడండి రెండు రెండు మాటలు మాట్లాడుతున్నారు. సీఎం ఢిల్లీలో ఉన్నారని తెలిసింది, మంత్రులతో అయినా మేము చర్చకు సిద్ధం. ఇంకొకటి, ఇవాళ కాకపోయినా మరో రోజు వచ్చినా సరే అంటే మీ ఇష్టానికి మీరు చెప్పుకుంటూ పోవడం. అక్కడ ఎట్లుంది సిచ్యువేషన్స్ అని అంటే పోలీసులంతా కూడా మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది.
ఇక్కడనేమో ఆయన మాట్లాడిండు, స్టేట్మెంట్ ఇచ్చిండు. అంటే పరిస్థితి ప్రెస్ క్లబ్లో ఎలా ఉందంటే పాపం ఎక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు వస్తారో, మళ్ళీ బీఆర్ఎస్కి కాంగ్రెస్కి ఎక్కడ గొడవలు అవుతాయో అని చెప్పి అక్కడ పోలీసులు కూడా భారీ సంఖ్యలో మోహరించి ఎక్కడికక్కడ కూడా ప్రొటెక్షన్ ఇవ్వడానికి, ఎలాంటి గొడవలు జరగకుండా ఉండడానికి అని చెప్పి పోలీసులు కూడా పెద్ద ఎత్తున ప్రెస్ క్లబ్కి అయితే రావడం అనేది జరిగింది. అదేవిధంగా ఆల్రెడీ కేటీఆర్ ప్రెస్ క్లబ్లోనే ఉన్నారు. మరి నిజంగానే కాంగ్రెస్ కార్యకర్తలు వస్తారా లేదా, లేకపోతే కాంగ్రెస్ కార్యకర్తలు వస్తారా, కాంగ్రెస్ మంత్రులే వస్తారా, లేకపోతే కాంగ్రెస్లో ఉన్న ఎమ్మెల్యేలు వస్తారా, లేదు అని అంటే కాంగ్రెస్కి సంబంధించిన స్పోక్ పర్సన్లు వస్తారా, ఎవరు వస్తారా అని చెప్పి కూడా అక్కడ వెయిట్ చేస్తున్నారు. కేటీఆర్ ఇంకొక మాట కూడా చెప్పారు, ఓన్లీ మంత్రులతో మాత్రమే నేను మాట్లాడతాను, లేదు అని అంటే సీఎంతోనే మాట్లాడతాను డైరెక్ట్గా, వేరే వాళ్ళతో నేను ఎవరితోని మాట్లాడను, దీని గురించి డిస్కషన్ కూడా నేను చెయ్యను అని చెప్పి కూడా కేటీఆర్ ఒక పక్క చెప్తున్నాడు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, అసలు వీళ్ళకి మాట్లాడాలనే ఉద్దేశాలే లేవు. నిజంగా చర్చకు రావాలి, ప్రజల రైతు సమస్యల గురించి చర్చించాలి అనే ఉద్దేశాలు వీళ్ళకి లేవు. ఎంతసేపటికి ఒక పాయింట్ని హైలైట్ చేయడము, ఆ పాయింట్ని మళ్ళీ మెల్లగా డౌన్ చేసుకుంటూ రావడం, ఇది ఒకటే తెలుసు. బరాబర్గా మొహం మీద మాట్లాడే అంత వీళ్ళకి ఎవ్వరికీ లేదు. ఉంటే మాత్రం ఇలా ఉండదు తెలంగాణ, మనం అప్పులలో కూడా కూరుకుపోయేటోళ్ళం కాదు. ఇది మాత్రం క్లియర్గా అర్థం చేసుకోండి. ఆ నెక్స్ట్ ఇంకా ఏం జరగబోతుంది అనేది అయితే సీన్స్ రాసి ఉంటారు ఆల్రెడీ, మనం ఏమేం చేయాలి అని స్క్రిప్ట్ ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంటారు, దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అయిపోతారు మొత్తం బీఆర్ఎస్ కూడా. మరి ఇక కాంగ్రెస్ సైడ్ నుంచి వస్తే స్క్రిప్ట్ రాసిండ్రో లేదో అధిష్టానం తెలియదు కదా, ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి లేడు, సీఎం రేవంత్ రెడ్డికి అక్కడున్న మంత్రులకు ఎవరికి కూడా సఖ్యత లేదు సరిగ్గా. సో మనల్ని కాదు కదా అన్నది, మనం అన్నప్పుడు మనం చూసుకుందాంలే అని చెప్పి అనుకొని ఉంటారు వాళ్ళందరూ కూడా. సో వాళ్ళు ఎవరు రారు, ఇన్వాల్వ్ అవ్వరు. మహా అంటే సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన సన్నిహితులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, ఆయనకి బాగా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటే వాళ్ళు రావడానికి ఇష్టపడతారు, అంతే తప్ప ఇంకెవ్వరు రారు. మరి ఏం చేయబోతున్నారు ఏంటి అనేది అయితే చూద్దాము. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.